Praise the Lord. ఎలా ఉన్నారు? ఈ ఉదయకాల సమయం మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఏ పరిస్థితులను బట్టి కన్నీరు గారుస్తున్నారో, ఎంతమంది అయితే ఏ స్థితిగతులను బట్టి కన్నీరు గారుస్తున్నారో, మీ అందరి కొరకు కూడా నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఖచ్చితంగా దేవుడు ఈ ప్రార్థన విని ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ప్రభా, మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి తండ్రి, మా అందరికీ కూడా మరొక నూతన శుభోదయాన్ని మాకు ఇచ్చారు, స్తోత్రాలు. ఈ దినమందు నాయన ప్రభా, మా ఆయుష్ను పొడిగించి ఈ సమయమందు తండ్రి, ఇదిగో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. తండ్రి, ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే నాయన ప్రభా, ఏ ఏ పరిస్థితులను బట్టి కన్నీరు గారుస్తున్నారో తండ్రి, వారందరి జీవితాలు మీరు కలుగు చేసుకోండి తండ్రి. వారి కన్నీటిని మీరు తుడిచే దేవుడు, వారికి సహాయం చేసే దేవుడు. ప్రభా, ఇదో మీరు యెషయా గ్రంథంలో మాట్లాడుతున్నారు, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడని అంటున్నారు. కాబట్టి తండ్రి, దయ ఉంచి ఎంతమంది కన్నీటితో నాయనా బాధపడుతున్నారు, కన్నీరు గారుస్తున్నారు, వారందరినీ మీరు ఓదార్చండి, సహాయం చేయండి. ఇదిగో నాయన ప్రభా, నీ కన్నీటిని నా బుడ్డిలో దాచి ఉన్నాను అని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా ప్రభా. కాబట్టి తండ్రి, దయ చూపండి, కృపను అందించండి. ఈ ఉదయకాలం గర్భఫలం లేక కన్నీరు గారుస్తుంటే వారికి గర్భఫలాన్ని దయచేయండి. అప్పుల పాలయ్యానని బాధపడుతూ కన్నీరు గారుస్తుంటే అప్పుల బంధకాల నుంచి వారికి విడుదలనివ్వండి, సమృద్ధిని దయచేయండి. లేమిలో, కొదువులో, లేని స్థితిలో ఉండి కన్నీరు గారుస్తుంటే వారికి సమృద్ధినివ్వండి. ఇంకా ఎవరెవరు ఏ ఏ పరిస్థితులను బట్టి కన్నీరు గారుస్తున్నారో వారి ప్రతి సమస్యను నాయన మీరు తొలగించి తండ్రి, వారికి సహాయం చేయమని, ఉదయకాలం వారిని ధైర్యపరచమని, బలపరచమని, వారికి తోడుగా ఉండి వారి చేయి పట్టి నడిపించమని మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ సహాయం చేయమని, కృపనందించమని, దయ చూపెట్టమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.